Hi hello everyone, welcome back to our channel Lakshmisiri vlogs. ఈ వీడియోలో వచ్చేసి సరస్వతి నదికి పుష్కరాలు ఉన్నాయా, సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయా, మన తెలుగు రాష్ట్రాలలో జరుగుతుంటే ఎక్కడ జరుగుతున్నాయి అనేది నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్తున్నానండి. Thank you for watching. ఎవరైనా ఇంకా ఈ సరస్వతి పుష్కరాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని.
సరస్వతి పుష్కరాల గురించి మరికొన్ని డీటెయిల్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోస్లోనైతే చెప్తానండి. ప్రజెంట్ సరస్వతి పుష్కరాలు అయితే ఈ సంవత్సరం అనగా 2025 మే 15వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సరస్వతి పుష్కరాలు తెలంగాణలో జరుగుతున్నాయని తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రకటించేసింది. తెలంగాణలో జరిగితే ఎక్కడ జరుగుతున్నాయి, అసలు సరస్వతి నది మనకి కనిపిస్తుందా, ఎప్పుడో అదృశ్యమైంది అని అంటారు కదా, అంటే సరస్వతి నది మనకి ప్రత్యేకంగా అయితే ఒక దగ్గర కనిపిస్తుందండి. అది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో మున్నా అనే గ్రామంలో మనకి సరస్వతి నది అనేది కనిపిస్తుంది. మరి ఇప్పుడు అక్కడికే వెళ్ళి స్నానం, నదీ స్నానం చెయ్యాలా, పుష్కర స్నానం అని అంటే మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా చెయ్యొచ్చండి. ఇది అంతర్వాహినిగా నది ప్రవహిస్తుంది అని మనకి చెప్తున్నారు. సో ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలలో కూడా చెయ్యొచ్చు. పుష్కరాలు 12 రోజులు జరుగుతాయండి. పుష్కరం అంటేనే 12 సంవత్సరాలకు ఒకసారి చేసేది కాబట్టి మనకి ఎవరికైనా తెలుసు 12 రోజులు జరుగుతాయి పుష్కరాలు అని. పుష్కరం జరిగిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఆ నదిలో సకల దేవతలు, పుష్కరులు అందరూ దాంట్లో కొలువు ఉంటారని అయితే భక్తులు నమ్మకం అండి. అందరూ పూజిస్తారు, నమ్ముతారు. అలా మనకి 12 రోజులు కుదరకపోయినా తర్వాత సంవత్సరం లోపు మనం ఎప్పుడైనా కానీ పుష్కర స్నానం అనేది చేస్తే ఆ ఫలితం అనేది మనకి దక్కుతుంది. వేల సంవత్సరాల క్రితం అదృశ్యమైంది కదా ఈ నది, మరి ఉందా అని అంటే ఉంది, అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్పేసి మనకి చాలా చాలా అన్వేషణ చేసి చెప్తున్నారండి, ఉంది అని చెప్పేసి. సో మనకి ఇక్కడ తెలంగాణలోనైతే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వర క్షేత్రంలో జరుగుతున్నాయండి ఈ పుష్కరాలు అనేది. ఈ పుష్కరాలను అత్యంత వైభవంగా ఘనంగా జరుపుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 2013లో అయితే సరస్వతీ నది పుష్కరాలు చివరిసారిగా జరిగాయి. తర్వాత వచ్చేసి మనకి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఈ సరస్వతి పుష్కరాలు అయితే జరుగుతున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా వైభవంగా జరుపుతున్నామని అయితే ప్రకటించిందండి. అక్కడ అందుబాటులో అన్ని ఏర్పాటు చేసినట్లయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రకటించేసింది. మనకి ఈ నది ఎక్కడ కలుస్తుంది ఏంటి అని అంటే కాళేశ్వరం దగ్గరగా ఉన్న గోదావరిలో ప్రాణహిత సంగమం జరిగే దగ్గరే సరస్వతీ నది అనేది అంతర్వాణిగా ఉంది అనేది, అంతర్వాణిగా ప్రవహిస్తుంది అని మనకి చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గరగా ఉన్న గోదావరిలో కలుస్తుంది. అదే చోటున అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా కలుస్తుంది అని ఈ ప్రదేశంలోనే సరస్వతీ నది పుష్కరాలు అయితే జరుగుతున్నాయి. ఇలా కాళేశ్వరం దగ్గర జరుపుకుంటున్నారు. తేదీలు వచ్చేసి మే 15 నుంచి మే 26 వరకు అయితే జరుగుతున్నట్టు తెలంగాణ గవర్నమెంట్ అయితే మనకు ప్రకటించిందండి. సో ఎవరైనా వెళ్ళి నదీ స్నానం అనేది ఆచరించండి. పుష్కరాలు అనేవి 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయండి. చాలా ప్రాముఖ్యత ఉంది పుష్కర స్నానానికి. అసలు పుష్కర స్నానం ఎలా చేయాలి, ఏమేమి ఆచరించాలి, పుష్కర స్నానం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలోనైతే చెప్తానండి. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.